చత్రపతి శివాజీ మహారాజ్ జీవితం స్ఫూర్తిదాయకమని కొంతం సంగీతం అన్నారు. మరాఠా యోధుడు, మహారాష్ట్ర సామ్రాజ్య నిర్మాత చత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతి వేడుకలను గురువారం గ్రేటర్ warangal పన్నెండవ డివిజన్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కొంతం సంగీత్ మాట్లాడుతూ, శివాజీ తల్లి జీజియాబాయి చిన్నతనం నుండి భారత రామాయణ గాథలు చెప్పి వీర లక్షణాలను ఉగ్గుపట్టిందన్నారు. అనాతి కాలంలోనే యుద్ధ తంత్రాలలో పట్టు సాధించి మహారాష్ట్ర సామ్రాజ్య స్థాపనే లక్ష్యంగా వ్యూహాలు రచించిన శివాజీ పదిహేడేళ్ల వయసులోనే కోటలను స్వాధీనపరుచుకుని సుదీర్ఘకాలం పరిపాలన సాగించిన ఎన్నడూ పవిత్ర స్థలాలను ధ్వంసం చేయలేదన్నారు. యుద్ధంలో పట్టుబడిన ఖైదీలు, పిల్లల, స్త్రీలకు సహాయం చేశాడని గుర్తు చేశారు. శివాజీ తన సామ్రాజ్యంలో అన్ని మతాలను సమానంగా చూశారని అన్నారు.
కాలనీ, బాలాజీ సంఘం, అదేవిధంగా Kothawada area, eighty feet road, అక్కడి నుండి దేశాయిపేట నుండి అదేవిధంగా పోచమ్మ సర్కిల్ వరకు ఈరోజు శివాజీ దండు మొత్తం శివాజీ జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగినది. ఈ శివాజీ జయంతి ఘనంగా నిర్వహించడానికి సహకరించిన యువతకు, అదేవిధంగా పెద్దలకు, అదేవిధంగా నా అభిమానులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ కొంతం సంగీత్. జై శ్రీరామ్! జై శ్రీరామ్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
చత్రపతి శివాజీ మహారాజ్ గారి జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం. చత్రపతి శివాజీ గారికి మరాఠాధిపతి, హిందూ సామ్రాజ్యవాది అనే పేరు గలదు. చత్రపతి శివాజీ గారు వారి చిన్నతనంలో వారి తల్లి జిజియాబాయి గారి ఆలన పాలనలో రామాయణ, మహాభారత మరియు ఎన్నో వీరగాథలను అలవర్చుకొని వారి పదిహేడవ ఏటన మొదటి యుద్ధాన్ని చేసి బీజాపూర్కు సంబంధించిన కోటను స్వాధీనం చేసుకొని అక్కడి నుంచి మొదలైన ప్రస్థానం దాదాపుగా కొన్ని వందల యుద్ధాల ద్వారా కొన్ని వందల కోటలను స్వాధీనపరచుకోవడం జరిగినది. ఈ కోటల్లో ఉన్న ప్రజలందరినీ కూడా శివాజీ మహారాజ్ గారు ప్రజాసేవయే ధ్యేయంగా వారందరినీ కూడా తన సొంత బిడ్డలుగా చూసుకుంటూ హిందూ ధర్మ పరిరక్షణ కొరకై ఎన్నో యుద్ధాలు కూడా చేయడం జరిగినది. హిందూ ధర్మ పరిరక్షణ కొరకు శివాజీ మహారాజ్ గారు కొన్ని వందల యుద్ధాలు చేయడం, తద్వారా వారికి ఛత్రపతి అనే బిరుదు కూడా రావడం జరిగినది. ఈ సందర్భంగా పన్నెండో డివిజన్లోని వివిధ కాలనీల్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి యొక్క జయంతి ఉత్సవాలను పెద్దలను, పిన్నలను, యువతలను అందరినీ కలుపుకొని పోయి వారికి పాలాభిషేకాలు మరియు పుష్పాభిషేకాలు చేయడం జరిగినది. ఈ సందర్భంగా దేశాయిపేట నుండి మొదలుకొని ఒకటో డాక్టర్స్ కాలనీ, రెండవ doctors colony, Kothawada eighty feet road, అటు నుండి పోచం మైదాన్ మీదుగా శివాజీ మహారాజ్ గారి యొక్క శోభాయాత్ర నిర్వహించడం జరిగినది. నమస్తే.